స్వామి శరణం, అయ్యప్ప శరణం. అలాగే శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి అరకువేలి మండలంలో స్వామివారి సన్నిధిలోని కళ్యాణ మండపంలో సుమారుగా ఎనభై మంది స్వాములు అయ్యప్ప మాల దీక్ష నలభై ఒక రోజు దీక్ష కొనసాగిస్తున్నాం. అలాగే మాతో పాటు మా గురుస్వాములు, మణికంఠలు, కన్యస్వాములు, కుచ్చుమాతలు అలాగే నలభై ఒక రోజు దీక్ష చేసుకుంటూ శబరియాత్ర చేయాలని, ఎంత తీవ్రత చలి అయినప్పుడు కూడా ఈ అరకువేలి, పాడేరు, చింతపల్లి మండలాల్లో చలి తీవ్రత చాలా ఎక్కువ ఉన్నప్పుడు కూడా తెల్లవారు మూడో గంటకి లెగిసి స్వాములందరూ చన్నీటి స్నానం ఆచరించి, ప్రస్తుతం అయితే ఈ యొక్క నీరుని ఎలా ఉందంటే చన్నీటిలో ఐస్ గేట్లో చేతి పెట్టినంత ఇబ్బందికరంగా ఉన్నప్పుడు కూడా స్వాములందరూ కూడా ఈ దీక్షను చక్కగా ఆచరిస్తున్నారు. అలాగే నేటికి సగం మంది స్వాములకి నలభై ఒక రోజు పూర్తయింది. కావున ఈరోజు శబరిమల యాత్ర ప్రయాణం సాగిస్తున్నాం. అలాగే మిగతా స్వాములు కూడా ఆ ముప్పై ఐదు రోజులు, ముప్పై ఎనిమిది రోజులు అయినాయి. అలాగే సోమవారము మరియు బుధవారం అందరూ కూడా పద్దెనిమిది తారీఖు అలాగే ఇరవై నాలుగు వరకు కూడా స్వాములందరూ ఈ యొక్క పీఠంలోనే కొనసాగుతున్నారు. ప్రతి స్వామి కూడా ఉదయం లేచి నుంచి వడి మరియు మధ్యాహ్నం అన్నదానం, అలాగే సాయంత్రం టిఫిన్స్ అన్ని కూడా ఇక్కడే పీఠం వద్ద ఏర్పాటు చేస్తున్నారు. ఈ యొక్క చలి అయినప్పుడు కూడా అందరూ కూడా ముందుకు నడుచుకుంటూ స్వామి దీక్షను కొనసాగించాలని, అలాగే ఇక్కడ వెంకటేశ్వర స్వామి, శివాలయం, సాయిబాబా టెంపుల్, అలాగే సంతోషిమాత, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రతిరోజు కూడా భక్తులందరూ వేలాది సంఖ్యలో వచ్చి ఈ యొక్క స్వామివారిని ఇక్కడ దర్శించుకుంటూ ఈ కార్తీక మాసం అనంతరం ఆ, ఇక్కడ భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకుంటున్నారు. ఈ అయ్యప్ప స్వాములు కూడా శబరిమల యాత్ర కూడా జరుపుకోవాలని అందరూ కూడా ముందుకు నడుచుకుంటూ ప్రతిరోజు కూడా వేకుజాము లేచి ఈ యొక్క స్నానాలు ఆచరించి స్వామి పూజలు చేసుకుంటూ శబరిమల యాత్రకు బయలుదేరుతున్నారు.
స్వామి అయ్యప్ప, ఈ అరకు లోయలో చలి బాగా విపరీతంగా ఉంది. ఉదయం ఎన్ని- మూడు గంటలు లేచి ఆరు గంటల లోపు పూజ చేస్తున్నాము. ఈ ఆరు గంటల నుంచి మళ్ళీ పది గంటల దాకా ఇంకా మంచు చలి ఇలాగే ఉంటుంది. ఉదయం లేచి మాతలు కానీ పిల్లలు కానీ ఉదయం తెల్లారి తిరగడానికి ఏ పని చేయడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ చలికి తట్టుకోలేకపోతున్నాం. ఈ అరకులోయలో ఎంత కష్టంగా గిరిజన ప్రాంతంలో ఈ జనాలు ఎలా బతుకుతున్నారంటే ఏమీ ఎవరికి ఏమీ చెప్పకు చెప్పుకోలేకపోతున్నాం. చిన్నప్పటి నుంచి మేము ఇలాగా ఇక్కడ భరించుకొని ఇలాగ బతుకుతున్నాము. మా చలిలో మేము తట్టుకున్నట్టు ఇంకా ఎవరు తట్టుకోలేకపోతున్నారు. మాకు ఉపయోగం ఏమి చేయాలన్నా చేసుకోండి స్వామి. స్వామి స్వామి శరణం, అయ్యప్ప శరణం.
స్వామి శరణమయ్యప్ప. నా పేరు సపర్తి రఘునాథ్ గురుస్వామిని, మాజీ సర్పంచ్, అరకువేలి పెదలబుడు పంచాయతీ. ఈరోజు అయ్యప్ప స్వాములు ఏడు ఏడు డిగ్రీ వా- చలి ఉన్నప్పటికీ ఒక ఎనభై మంది శ్రీ శ్రీ వెంకటేశ్వర ప్రాంగణంలో పీఠం పెట్టుకొని మూడు నాలుగు మూడు నాలుగు లేచి మూడున్నర గంటలకి పూజ స్టార్ట్ చేసి నాలుగున్నర అవుతుంది. అయినప్పటికీ ఎంత చలి ఉన్నప్పటికీ మేము అయ్యప్ప స్వాములకి స్వాములు అయితే దీక్షలు తప్పట్లేదు. నలభై ఒకరో దీక్ష చేసి ఈరోజు శబరిమల యాత్ర బయలుదేరడానికి సిద్ధం అవుతున్నాం. స్వామి శరణమయ్యప్ప.
చలి ఎక్కువ ఉన్నది స్వామి, బాగా చలి బాగా ఎక్కువగా ఉన్నది. నిరుటి మీద ఎక్కువ పిల్లలు స్కూల్కి వెళ్ళలేకపోతున్నారు. మరి ఈ సంవత్సరం ఎక్కువ చలి ఉన్నాయి.
స్వాములు కాబట్టి తప్పదు ఇంకా మో-
స్వాములు కాబట్టి తప్పదు. మరి అలాగా మంటలు వేసుకుని అలాగా చెయ్యలవి ఇదైపోతాను స్వామి. సంవత్సరం కంటే పెరిగింది స్వామి చలి ఎక్కువ బాగా. ఇంటి పనులు చేసుకోలేకపోతున్నారు. పది గంటల దాకా చలి ఉంటుంది స్వామి, బాగా భారీగా చలి ఎక్కువ ఉంది స్వామి.